హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో మనకి మన బ్రదర్ అమ్మకానికి పెట్టున్నాడు. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఏంటి అనేది మాట్లాడదాం. ఇలా మన ఛానల్లో ఎవరైనా మన అమ్మకానికి మీ జీవాలు అమ్మకానికి పెట్టాలి అనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు నీట్గా వీడియో చేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి ఏజ్ ఎంత, మీ ఊరు, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు నీట్గా రాసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉన్న నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీ నెంబర్లకు ఫోన్ చేసి మీ ఊరి దగ్గరకు వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు బ్రదర్. ఇంకా పోతే చాలామందికి చెప్తున్నా బ్రదర్, ఫోన్లో చాలామంది వీడియో తీసేటప్పుడు ఫోన్ అడ్డం పెట్టి తీయమని చెప్తున్నా, అయినా కూడా అది మళ్ళీ అదే రిపీట్ చేస్తున్నారు. ఫోన్ అడ్డం పెట్టిన తర్వాత వీడియో ఆన్ చేయండి బ్రదర్, ఎందుకంటే అలా చేస్తే మనకు రెండు నిమిషాల పైన వచ్చేలా వీడియో తీయండి. చాలామంది ఒక నిమిషం ముప్పై సెకండ్లు అలా పంపిస్తున్నారు. రెండు నిమిషాల పైన వచ్చేలా వీడియో తీసి పెడితే తొందరగా వీడియో అప్లోడ్ అవడానికి అవకాశం ఉంది బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే మొత్తం పొట్టేళ్ళు వచ్చేసి మనకి నలభై ఎనిమిది పొట్టేళ్ళు అమ్మకానికి ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే బ్రదర్ వచ్చేసి మనకి ము ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్నారు. జత ప్రైజ్ వచ్చేసి ఇరవై రెండు రూ ఇరవై రెండు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఇరవై రెండు వేల రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ప్లస్ వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం కూడా ఇస్తానని చెప్పాడు బ్రదరు. లైవ్ వెయిట్ అయితే మనకి కేజీ లైవ్ వెయిట్ వచ్చి నాలుగు వందల రూపాయలుగా చెప్తున్నాడు. మీరు ఫోన్ చేసి మాట్లాడితే ఖచ్చితంగా బార్గింగ్ అయితే ఉంటుందని చెప్తున్నాను. ఓకే బ్రదర్, ఇది అడ్రస్ వచ్చేసి ప్రకాశం డిస్టిక్ ఎర్రగొండపాలెం మండలం ప్లస్ టౌన్, అదే టౌన్లో నుంచి ఉన్నాయి. ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఆ బ్రదర్ నెంబర్కి కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. మొత్తం టోటల్ పిల్లలు వచ్చేసి మనకి నలభై ఎనిమిది పిల్లలు, జత ప్రైజ్ ఇరవై రెండు వేలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఒక కేజీ వచ్చి నాలుగు వందల రూపాయలుగా చెప్పున్నాడు. అడ్రస్ వచ్చి ప్రకాశం డిస్టిక్ ఎర్రగొండపాలెం టౌన్ నుంచి ఉన్నాయి బ్రదర్. ఆ చుట్టుపక్కల ఎవరు ఎవరైనా కావాలనుకో బ్రదర్ నెంబర్ కాల్ చేయండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.